ప్రెస్ మిత్రులందరూ కూడా నమస్కారం. ఈరోజు హిందువులకు పవిత్రమైన పండుగ తొలి ఏకాదశి, మొదటి పండుగ ఈ సంవత్సరానికి. ఈ సందర్భంలో హిందూ బంధువులందరూ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం. నేను ముఖ్యంగా ఈనాడు తొలి ఏకాదశి సందర్భంలో, మొదటి పండుగ సందర్భంలో మీ అందరితో పాటు జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి 9 మందిరాలకు 90 లక్షల రూపాయలు మంజూరు చేసిన సందర్భంలో టీటీడీ ధర్మకర్తలందరికీ, చైర్మన్ గారికి, ధర్మకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి జగిత్యాల రామ మందిరం బ్రాహ్మణవాడ అతి పురాతనమైనది, చాలా శిథిలావస్థలు ఉంటే నేను కూడా పుట్టింది పెరిగింది దగ్గరనే. అప్పుడు మున్సిపల్ నుండి దాన్ని అంతా కూడా శుభ్రం చేసి ఫెన్సింగ్ చేయించడం, ఒక 30 లక్షలు కూడా మంజూరు చేయించినాం అప్పుడు ఎస్డిఎఫ్ ఫండ్స్. అది కొంత పని మొదలు పెట్టాల్సింది ఉంది. అదనంగా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి భజన మందిరాలు రామ మందిరంకు 10 లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా గుట్రాజేశ్వర స్వామి ఆలయాన్ని కూడా చాలా కొండపైన జగిత్యాల భక్తులు చాలామంది శివరాత్రి నాడు పవిత్రంగా పూజిస్తారు. రోడ్ బాగా లేకుండే రోడ్ వేయించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సీజీఎఫ్ నిధుల నుండి 30 లక్షల రూపాయలు కూడా మంజూరు చేసి కళ్యాణ మండపం కట్టించాం. దాంతో పాటుగా అంబార్పేట వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంతోమంది దాతల సహకారంతో, ముఖ్యంగా అంబార్పేట, అంతర్గాం, జగిత్యాల చుట్టుపక్కల ఎంతోమంది దాతల సహకారంతో ఆలయ పునర్నిర్మాణం జరిగింది. అక్కడ కూడా కళ్యాణ మండపంకి 20 లక్షలు పెట్టి మంచిగా ఏర్పాటు చేసాం ఇప్పటికే. ఇప్పుడు మళ్ళీ 10 లక్షల రూపాయలు కూడా ఆ ఆలయానికి ఇప్పుడు రావడం జరిగింది. దాంతోపాటుగా మన ధరూర్ క్యాంప్లో కోదండ రామాలయం క్యాంప్ ఏర్పడ్డప్పటి నుంచి, అంటే 1969లో ఈ క్యాంప్ ఏర్పడ్డది. అప్పటి నుంచి అక్కడ ఆలయం ఉంది. చాలామంది ధర్మకర్తలు నాకు అత్యంత దగ్గర బంధువులు కూడా ఉండ్రి, మిత్రులు కూడా ఉండ్రి. నేను కూడా చాలా తరచుగా వెళ్తున్నాను. అక్కడ కూడా ఇప్పుడు 10 లక్షల రూపాయలు ధ్యాన మందిరానికి మంజూరైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బీరప్ప గుడి, మన బీరయ్య గుడి అంటే తెలంగాణ వాళ్ళు ఉన్నారు. హనుమాన్ గుడిలో చాలా పెద్ద స్థలం. అక్కడ ఇదివరకు కూడా బీరయ్య గుడికి, ఎల్లమ్మ గుడికి నిధులు మంజూరు చేసాం. ఇప్పుడు అక్కడ కూడా ధ్యాన మందిరానికి 10 లక్షల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా హనుమాన్ దేవాలయం తిప్పనపేట, దాంతోపాటుగా సింగారావుపేటలో హనుమాన్ దేవాలయం గ్రామస్తులు చందాలేసి కట్టుకున్నారు. అక్కడ మనం ఇదివరకు కూడా ఒక 5 లక్షల రూపాయలు మండపానికి ఇచ్చినాం. సిమెంట్ రోడ్డు కూడా ఆ గుడి వరకు కూడా వేయించడం జరిగింది గతంలో. ఇప్పుడు దానికి కూడా అక్కడ కూడా 10 లక్షల రూపాయలు వచ్చింది. అన్నిటికంటే ముఖ్యంగా రాయికల్లో హనుమాన్ దేవాలయం మెయిన్ రోడ్డు మీద ఉంటుంది. అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ ఉండే, మొత్తం శిథిలావస్థలు ఉండే. దాదాపు 55 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇక్కడ మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ పైన ఇప్పటికే ఒక టెంపరీగా ఒక కళ్యాణ మండపం వేసాం. ఆ ఆంజనేయ స్వామి ఆలయానికి కూడా 10 లక్షల రూపాయలు మంజూరైందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. కొత్తపేటలో కూడా గత 10 సంవత్సరాల నుంచి అక్కడున్న రైతులు కావచ్చు, చుట్టుపక్కల గ్రామాలు మూటపల్లి, ఇటిక్యాల, రామాజీపేట, వడ్డలింగాపూర్ మరియు రాయికల్ ఆ ప్రాంత హిందూ బంధువులు, భక్తులు కొందరు దాతలతోటి అది డెవలప్ అయింది. దాంతో పాటుగా మళ్ళీ అప్పుడు కూడా కళ్యాణ మండపానికి నిధులు ఇచ్చినాం. ఇప్పుడు అక్కడ కూడా ధ్యాన మందిరానికి, కొత్తపేటలో ధ్యాన మందిరానికి 10 లక్షల రూపాయలు కూడా మంజూరు చేసామని చెప్పి తెలియజేస్తాం. వీటితో పాటుగా ఎప్పుడైనా కానీ ప్రజల భాగస్వామ్యం ఉంటేనే ఏదైనా ముందుకెళ్తుంది. ఎంతోమంది హిందూ బంధువులు, భక్తులు బీర్పూర్లోని లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని కూడా నిధులు ఇవ్వడం, అక్కడ కూడా ఒక 30 లక్షల రూపాయలతోటి టెండర్ అయింది. మొన్ననే అక్కడి నాయకులు, కేడీసీసీ డైరెక్టర్ మరియు టెంపుల్ మాజీ చైర్మన్ సుమన్ గారు, మిగతా నాయకులు చెప్పడం జరిగింది. అక్కడ కూడా పనులు ప్రారంభమవుతున్నాయి. దాంతో పాటుగా దుబ్బరాజేశ్వర స్వామి ఆలయాన్ని కూడా అక్కడ దాతలు కూడా కొంత స్థల సేకరణ చేసిండ్రు, నిధులు ఇచ్చిండ్రు. అదేవిధంగా 80 లక్షలతోటి అక్కడ కూడా ప్రాకారం అవన్నీ కూడా నిర్మాణాలు అవుతున్నాయి. అంటే ఈ సందర్భంలో మరి మన ప్రాంత అభివృద్ధికి ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో నా వంతుగా నిరంతరం వీటన్నిటి కూడా ఫాలోఅప్ చేస్తాం. ఎందుకంటే ప్రజల సొమ్ము ప్రజలకు మళ్ళీ సరిగ్గా దక్కనిచ్చినప్పుడే మన పాలకులం ఉపయోగం. మరి ఒక ప్రజాప్రతినిధిగా నన్ను గెలిపించినప్పుడు నా వంతుగా అప్పుడున్న ఎప్పుడెప్పుడున్న ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులను సమన్వయం చేసుకుంటూ నిధులు తేవడం, వాటిని అక్కడ ఉపయోగపడే విధంగా నేను ఏదైతే మాట ప్రకారం అన్నానో మరి ఈ ప్రభుత్వంతో కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాం.
30,000 కోట్ల పైన రైతు రుణమాఫీ రేపటి నాడు కాబోతున్నది. 6 గ్యారంటీలు కూడా అమలు అవడం ప్రారంభమైంది. మన ప్రాంత అభివృద్ధి కూడా ముఖ్యం. ఈ 3 అంశాలను ముందుకు తీసుకునే నేను ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. దాంట్లో భాగంగా ఈ తొలి ఏకాదశి ఈ పండుగ నాడు ఏవైతే ఇవన్నీ వచ్చినాయో ఈరోజు ఉదయం ఈవోలు ఎండోమెంట్ అధికారులతోటి కంప్లీట్గా రివ్యూ చేయడం జరిగింది. మరి వీటికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా అతి త్వరలోనే తయారు చేసి ఈ 9 టెంపుల్ల దగ్గర కూడా ధ్యాన మందిరాలు కట్టడానికి అన్ని చర్యలు తీసుకోవడానికి కోరడం జరిగింది. దాంతోపాటు రేపు రుణమాఫీ ఉన్నది. ఎక్కడెక్కడైతే మన రైతు వేదికలకు వీడియో కనెక్షన్ ఉంది, ఆడియో వీడియో, అక్కడ ఈ కార్యక్రమం డైరెక్ట్గా అనుసంధానం చేస్తారు. ఆ కార్యక్రమం రేపు ఉంటుంది. అది కూడా చాలా సంతోషం. ఎందుకంటే మన దేశానికి రైతే వెన్నుముక, రైతులను ఆదుకోవాలి, రైతులు అప్పుల బారిలో ఉండవద్దు అనేదే మన యువ ముఖ్యమంత్రి, రైతు బిడ్డ.